కార్పొరేటర్ కావాలని మన అమీన్పూర్ మున్సిపల్ పరిధిలో ఉన్న గ్రామాలన్నీ గ్రేటర్లో కలవడం, 1,20,000 ఓట్లున్న ఈ మున్సిపాలిటీ గ్రేటర్లో కలిసిన తర్వాత హైదరాబాద్ బల్దియా అందరితో సమానంగా మనకు లెక్క ప్రకారం నాలుగు కార్పొరేటర్లు రావాలి. వాళ్ళు గూగుల్ మ్యాప్ పెట్టుకొని వాళ్ళు డివైడ్ చేయడం జరిగింది. దాన్ని పూర్తిగా ఖండిస్తూ ఈ అమీన్పూర్ మున్సిపాలిటీలో కలిసిన గ్రేటర్ను నాలుగు కార్పొరేటర్లుగా విభజించాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ఈ కార్యక్రమంలో 2 రోజుల నుంచి రిలే నిరాహార దీక్ష కూర్చున్న ప్రజాప్రతినిధులందరికీ పేరు పేరున, వేదిక పైన ఆసీనులైన సోదరిమణులకు, సోదరులకు, దీనికి మద్దతు పలికినటువంటి ఒక ఆల్ పార్టీస్ నాయకులకు, అందరికీ, పత్రికా సోదరులకు ధన్యవాదాలు. నేను రెండు సార్లు జిహెచ్ఎంసీ కమిషనర్ కలవడం జరిగింది, అలాగే జోనల్ కమిషనర్ కలవడం జరిగింది. మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్ కవరింగ్ లెటర్ పెట్టి ప్రభుత్వానికి పంపడం జరిగింది. ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు పరిచయం చేస్తా ఉన్నాం. మనము మన స్థానంలో మనం నిరసన తెలపడానికి మీరు కూర్చున్న నాయకులందరికీ, మీతో పాటు నేను ఒక్కరిగా మీ అందరిలో కలవడానికి రావడం జరిగిందని మీ అందరికీ తెలియజేస్తాను. దాంతో పాటు మనకు కమిట్మెంట్ కొద్దిగా మనకు రావడం జరిగింది. సంక్రాంతి తర్వాత కొన్ని చేస్తామన్న మాట చెప్పడం జరిగింది. ఇంకా పూర్తిగా ఫైనల్ కాలేదని. అటువంటి పరిస్థితులలో కాకుండా ఏమన్నా మళ్ళా మొండికేస్తే అక్కడ హైదరాబాద్లో బల్దియా ముంగట 10,000 మందితో ధర్నా పెడతామని కూడా తెలియజేస్తా ఉన్నాం. 10,000 మంది, తెల్లాపూర్ అండ్ అమీన్పూర్ తోని 10,000 మందితోని బల్దియా దగ్గర ధర్నా పెట్టడం జరుగుతుంది. దానికి పూర్తి స్థాయిలో బాధ్యత వహించవలసిన అధికార యంత్రాంగం అంతా తిరిగి రీసర్వే చేసి ఇది నాలుగు కార్పొరేటర్గా విభజించవలసిందిగా మనవి చేస్తా ఉన్నా, డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి మనము సంక్రాంతి తర్వాత 18, 20 తారీఖు లోపల ఏమాత్రం మనకు రిజల్ట్ రాకపోతే కార్యాచరణ రూపకల్పన చేసి మీ అందరికి తెలిపి చలో బల్దియా కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. మీరు అందరూ సహకరించవలసిందిగా మనవి చేసుకుంటూ మీ అందరికీ నేను నిరాహార దీక్షలో కూర్చున్న మీ అందరికీ సోదరులకు, సోదరిమణులకు, వివిధ నాయకులందరికీ పేరు పేరున నేను శిరసు వంచి నమస్కరించుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.